కొండలపై నుంచి జాలువారే జలపాతాల్ని చూశాం గానీ సముద్రం లోపల జలపాతం ఉండటం ఎప్పుడైనా చూసారా? అసలు సముద్రం లోపల జలపాతాలు ఉంటాయా? అదెలా సాధ్యం అనుకుంటున్నారా? ప్రకృతికి అన్నీ సాధ్యమే. మారిషస్ ద్వీపంలోని మోర్న్ బ్రాబాంట్ ప్రాంతంలో ఉండే సముద్రంలో ఏర్పడే ఒక అద్భుతమైన దృశ్యమే ఈ సీ వాటర్ ఫాల్. ఇది నీటి ఉపరితలంపై కనిపించే జలపాతం కాదు, సముద్ర గర్భంలో జరిగే ఒక ప్రత్యేకమైన భౌగోళిక ప్రక్రియ. ఇది సముద్రం లోపల ఉన్న భౌగోళిక నిర్మాణం, నీటి సాంద్రతలో తేడాల వల్ల ఏర్పడుతుంది. మారిషస్ వద్ద సముద్ర భాగంలో ఒక పెద్ద షెల్ఫ్ ఉంటుంది. సముద్రపు నీరు ఒక్కసారిగా కొండ వద్దకు చేరుకుని ఆ కొండలోని లోతైన గర్భంలోకి దిగుతుంది. ఈ షెల్ఫ్ మీదుగా సముద్ర ధారలు, ఇసుక లోతైన సముద్రంలోకి జారిపోతాయి. ఈ ప్రవాహం ఒక జలపాతం లాంటి దృశ్యాన్ని సృష్టిస్తుంది. అందుకే ఇది చూడ్డానికి జలపాతంలా అనిపిస్తుంది. దీన్ని సైంటిస్టులు ఒక ఆప్టికల్ ఇల్యూషన్ గా చెబుతారు. అంటే మనకు జలపాతంలా కనిపించే భ్రమ లాంటిదన్నమాట. కానీ ఇది సముద్రంలోని వాటర్ ఫాల్ గా ప్రాచుర్యం పొందింది. ఈ సీన్ చూడడానికి చాలా మంది పర్యాటకులు వస్తుంటారు. సముద్రం మీద కూడా హెలికాప్టర్ రైడ్స్ అందుబాటులో ఉంటాయి. ఇది ప్రకృతి సృష్టించిన అద్భుతం.